I love you.
ఎవరు?
ఏయ్ జెనిఫర్.
Hi Stephen.
ఏంటి బెల్లే కొట్టకుండా తలుపు తీసావు?
బెల్ మోగకుండా తలుపెలా తీస్తాను?
ఏయ్ రియలీ, నేను కొట్టలేదు.
నమ్మేశానులే.
నన్ను నమ్మవా?
నాకు వినిపించిందంటున్నానుగా.
నిజంగా నేను అసలు బెల్లే కొట్టలేదు.
నువ్వే కొట్టావు.
సరే పద.
పొద్దున్నే మొదలు పెట్టేశావా? Naughty Stephen.
ఏయ్ ఏంటి నా మీద బిలీఫ్ లేదా నీకు?
No no, I won't believe.
చూస్తున్నావా అక్క, కొంచెం కూడా సిగ్గు లేకుండా వాడితో కారులో ఎలా వెళ్తుందో.
అవునవును.
అంతేకాకుండా ఊరంతా గుప్పు మనేలా సెంటు కొట్టుకుని మరీ వెళ్తోంది.
సెంటేమిటి, ఊరికే వస్తే ఏదైనా కొట్టుకొని వెళ్తుంది.
నువ్వు చెప్పింది కరెక్టేనక్కా.
జెనిఫర్ తప్పు చేస్తోందా?
సినిమా ఏంటే చూసేది, నిన్ను చూడ్డానికి వచ్చాను. ఏంటి బే కాల్ది?
ఏంటి చూస్తున్నా? ఇక్కడ కదా అక్కడ చూడు.
ఈ పోయిగాడితో మనకేందే, మన సంగతి చూసుకుందాం.
నా ఒళ్ళు సింగారంగాను.
నువ్వు ఆ కారుడు లోపలికి వెళ్ళి ఏం చేశారే? ఆగవే, నేను అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా పోసు కొడతావేంటి? ఓహో, వాడి దగ్గర కారు ఉందని వాడు వెంట పడుతున్నావా? నా దగ్గర సైకిల్ ఉందని నన్ను పట్టించుకోవా? నువ్వు మంచిదానివేగా, సైకిల్లో నీ వెనక కుక్కలాగా తిరుగుతున్నాను. మాట్లాడవే, సమాధానం చెప్పు.
ఇష్టం వచ్చినట్టు వాక్కు కార్తిక్.
నేను వాడడం లేదు, ఊరంతా కూడా ఎక్కుస్తుంది.
కార్తిక్, ఇంకాపు.
నాతో ఎదురు సమాధానం చెప్తావా? నిన్ను ఉండవని సంగతి చెప్తాను. కొట్టమ్మా దాన్ని, కొట్టు.
నీకు మళ్ళీ చెప్తున్నాను కార్తిక్, లోపలేం జరిగిందో తెలియకుండా మాట్లాడకు.
అసలు లోపల ఏం జరిగింది?
ఒరే పోరగా, నీ బాటిల్కి నా తలే దొరికిందిరా, చూడవే.
కార్తీక్ లేవరా.
ఏంటమ్మా?
రే లేవరా, టైం అవుతుంది, లేవరా.
పోమ్మా.
రే కార్తీక్ లేవరా, మీ నాన్న ఊరికి వెళ్తున్నారు, ఆయన బస్టాండ్ లో వదిలిరారా.
ఆయన నడిచి వెళ్ళమని చెప్పమ్మా.
రే నా మాట వినరా, లేవరా.
ఏమిటే వీడింకా లేవలేదా?
అదేం లేదండి, రాత్రంతా మేల్కొని చదువుకున్నాడు, అందుకే ఇప్పుడు నిద్రపోతున్నాడు.
లేదు నాన్న, రాత్రి ఫ్రెండ్ తో బర్త్డే పార్టీకి వెళ్ళాడు.
పార్టీయా?
ఈయనకు పని బాట లేదు.
ఎలా నటిస్తున్నాడో చూడు.
Good evening daddy.
తాగొచ్చాడా వీడు? రేయ్ లేవరా, మొహం చూడు, దొంగ పూలు పట్టేవాళ్ళగా. ఓదరా.
నాన్న నాన్న ఊదమంటే పీల్చుకుంటున్నాడు. రేయ్ ఊదరా.
రేయ్ తనతో ఏమిట్రా, ఊదమన్నానా? అయ్యో
కొట్టకండి, నా మాట వినండి.
నువ్వు బాగుపడవా?
ఎప్పుడు చూసినా కొడుతూ ఉంటారేంటి? నేను వాడిని అడుగుతాను కదా, మీరు ఉండండి. ఏమిట్రా కార్తీక్, ఎందుకు ఇలా చేస్తున్నా?
లేదమ్మా, కావాలని అలా చేయలేదు, ఫ్రెండ్స్ కూల్ డ్రింక్ లో కలిపిచ్చారు అందుకే. అప్పుడే అంతా కక్కేశానమ్మా, ప్రామిస్.
ప్రామిస్ ఏమిట్రా ప్రామిస్? ప్రామిస్ చేయడం అంటే వీడికి హల్వా తిన్నట్టే. వీడే వీడి ఫ్రెండ్స్ తాగించి ఉంటాడు.
కొట్టకండి, నా మాట వినండి, కొట్టకండి. మన అబ్బాయి ఎప్పుడు మనకు అబద్ధం చెప్పడు.
హరిశ్చంద్రుడు మరి.
రే కార్తీక్, కాళ్ళు చేతులు కడుక్కొని మీ నాన్న బస్ స్టాండ్ లో వదిలేసి రా నాన్న.
అలాగమ్మా.
టాక్సీ. వెల్లింగ్టన్ వ్యూ వెళ్ళాలి.
ఎక్కడ మేడం?
ఎంతైంది?
వంద రూపాయలు మేడం.
ఇదిగోండి.
Thank you.
లోపల ఏం జరుగుతుందో ఈరోజు తేల్చేస్తానే. నా జెనీ మీద నేనే డౌట్ పడ్డామా? ఛే.
జెనీ, చీర మార్చేసుకోవచ్చుగా.
ఎందుకు?
ఏ?
రెండు రోజులేగా అయింది, ఈరోజు వద్దు.
ఏమైంది?
చెప్తే వినండి, ఈరోజు తుడిస్తే చాలు.
నువ్వు ఒకదానివి.
తొందరపడకండి, వెయిట్ వెయిట్, మెల్లగా.
ఫేస్ మాత్రం తుడిచేస్తానంటావా?
అవును.
సరే ఓకే.
అమ్మయ్య, నేను ఊహించినట్టు ఏం జరగలేదు.
జీసస్ నీకు తోడుగా ఉంటారు. నేను వెళ్ళొస్తాను స్టీఫెన్.
జెనీ, నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. దీనికి నేను ఎలా రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు.
ప్లీజ్ స్టీఫెన్, ఇది మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చేస్తారు. దీనికెందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు? ఈ స్టెల్లా మీకు భార్య కావడానికి ముందు నాకు ఫ్రెండ్.
చాలా thanks jenny.
పర్వాలేదు, నేను బయలుదేరుతాను. ఎస్.
నా పేరు కార్తీక్. నేను చూసిన మొదటి రోజు నుంచే నాలో ఏదో తెలియని ఫీలింగ్. దాన్ని ఎలాగైనా నీతో చెప్పాలని రోజు సైకిల్లో నీ వెనకాలే కుక్క పిల్లలా తిరిగాను. అందుకు తగ్గ సందర్భం కూడా నాకు దొరకలేదు. ఈ ఊళ్ళో అందరూ నువ్వు తిరిగిపోతావని తప్పుగా మాట్లాడుకుంటున్నారు. కానీ నేను అది నమ్మలేదు. ఎందుకంటే నువ్వు మంచిదనవని నాకు మాత్రమే తెలుసు. ఇంత ఫీలింగ్తోనూ నేను అసలు విషయం నీకు చెప్పకపోవడం తప్పనిపించింది. అందుకే నీతో చెప్దామని డైరెక్ట్గా వచ్చేసాను. I love you, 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 I love you.
ray ray ఏమిట్లేదు? వదలరా, నీకు చెప్పేది వదలరా, వదల వదలమంటుంటే వదలు. అసలు ఏమైందిరా నీకు?
గోవిందా, అన్నయ్య నిన్ను హీరోయిన్ అనుకుంటున్నారు.
ఏ నువ్వు నోరు మీవే. ఇన్ని రోజులు మీకు దూరంగా ఉన్నాడు కదా, అది తట్టుకోలేకపోతున్నాడు. మీరంటే వాడికి అంత ప్రేమ.
హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉత్తరం రాసినప్పుడు నాన్న ఎలా ఉన్నాడని ఒక్క ముక్క కూడా రాసిన పాపానికి పోలేదు. ఈ రోజేమిటి I love you అని చెప్తున్నాడు? ఆహా,
ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినమని ఒక మహాకవి చెప్పింది నిజమేనేమో.
రేయ్ త్వరగా లెక్క పెట్టివరా.
ఇదిగోరా నా షేర్ రెండు వందల యాభై.
ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు వందలు. కార్తీక్ ఆగరా.
ఏంట్రా?
రారా, ముఖ్యమైన మ్యాటర్ ఉంది.
కంప్యూటర్ క్లాస్కి టైం అయిందిరా.
ఒరే మావా, జెన్నిఫర్ని కరెక్ట్ చేసాంరా.
ఏంట్రా?
రేయ్, నీ షేరు రెండు వందల యాభై ఇవ్వరా.
ఎందుకు?
వెయ్యి రూపాయలకి మాట్లాడి జెనిఫర్ని ఈ నైట్కి బుక్ చేశాంరా. ఈ రోజు రాత్రికి తన ఇంట్లో ట్రీట్, డిన్నర్, ఆ తర్వాత చూసుకో మ్యాటరే. సరే సరే, అందరూ రెండు వందల యాభై ఇచ్చారు, నువ్వు కూడా నీ షేర్ ఇచ్చేసాయి. ఏంటి మావా బల్బు ఎలగలేదా?
ఏయ్ ఏంట్రా సడన్? రే చాలా ఓవర్ అవుతున్నావు.
చంపేస్తాను. అబద్ధం చెప్తానంట్రా?
ఇంకెప్పుడు అబద్ధం చెప్పరా, నన్ను కొట్టకు.
చెప్పను చెప్పను కొట్టకురా, చెప్పు.
గుర్తుంచుకోండి.
డబ్బులు వద్దండి, ఖాతాలో రాసుకుంటా.
లేదు తీసుకోండి.
ఇక మీద నువ్వేం దిగులు పడకమ్మా.
నాకేదైనా లెటర్ వచ్చిందా?
లేదు జెన్నిఫర్, వస్తే ముందుగా నీకేగా ఇస్తాను. రాయాల్సినోడు రాస్తేగా నేను నీకిచ్చేది.
ఒరే పరికిరాని విధవా, రాచి చించింది చాలరా, నా కట్లు విప్పరా. నీకు న్యాయంగా ఉందా? నిన్ను నిలదీసి అడిగినందుకు నన్ను త్రిశంకు స్వర్గంలో కూర్చోబెడతావా?
కాసేపు మాట్లాడకుండా ఉండు, నేను లెటర్ రాసుకుంటాను.
ఇలా రాసి ఏం పీకుతావురా? ఆల్రెడీ I love you అని చెప్పి మీ నాన్న కౌగిలించుకున్నది చాలు. అంతకు మించి ఇప్పుడు జెనీఫర్కి లవ్ లెటర్ ఇచ్చేవరకు తను నిన్ను చెప్పు తీసుకుని కొడుతుంది.
కొట్టని కొట్టని.
రే, నీకు అసలు బుద్ధుందా? ఎందుకురా జెనిఫర్ కోసం అలా సొల్లు కార్చుకుంటావు? ఆమెకి నీకోసం సింక్ అవ్వదు కదరా.
ఆ నేను మగాణ్ణి, అది ఆడది, అది సింక్ అయితే చాలు.
ఈడేంది మళ్ళా ఎక్కడున్నాడు? చూస్తే తల పగలగొడుతుండు. కూర్చొని ఏదో రాస్తుండు. ఏది రాస్తుండు?
మాట్లాడకూడదని చెప్పానుగా, మర్చిపోయావా?
నువ్వెప్పుడు నువ్వెప్పుడు రా చెప్పినావు?
ఎదిరించి మాట్లాడకు, తంతాను.
మాట్లాడితే
నవ్వకు.
ఏ గట్లంటావేంద్రా? నేనెప్పుడు నవ్వినా, నేనెప్పుడు మాట్లాడినా?
చెప్తూ ఉంటే ఇంకా నవ్వుతావంటే ఉండు, నా చేతుల్లో నువ్వు అయిపోయావు.
నేను పోతున్నా నాయను.
నన్ను ఇలా సతాయిస్తావేంద్రా? గట్ల నీకేమన్నా బాకీ ఉన్నానా ఏంది?
ఇట్లు నీ ప్రియమైన కార్తీక్.